Hello my dear YouTube family, ఈరోజు నేను పుట్టగొడుగుల కూర అయితే చేసి చూపిస్తున్నానండి. ఇవి నీళ్ళలో నానబెట్టుకొని ఎక్కువసేపు కడుక్కోవాలండి బాగా నీట్గా. తర్వాత వాటిని ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకోవాలండి. మా చిన్నప్పుడు మా మావయ్య వాళ్ళకి పుట్టకొక్కులు ఉండేవండి, నాటు పుట్టకొక్కులు, పొట్ల మీద ఉంటాయి కదండి అవి. అయితే మా మావయ్య తీసుకొచ్చేసరికి లేట్ అయిపోయేదండి, చీకటి పడిపోయేది రాత్రిపూట. అయితే మా అమ్మ మా అత్తయ్య చాలాసేపు కడగటం లేట్ అయ్యేదండి. బాగా మట్టి అది ఉంటుంది కదా, అది చాలా నీట్గా కడగాలండి. అవి కడిగేసరికి లేట్ అయిపోయేది. ఎంత లేట్ అయినా సరే వాళ్ళు కడిగి కూర వండే వరకు నేను అంతే కూర్చునేదాన్నండి. అన్నం కూడా తినకుండా ఎంత లేట్ అయినా అలాగే ఉండేదానండి. అసలు ఆ టేస్ట్ అసలు ఎంత బాగుంటుందనండి, నాకు అవంటే చాలా ఇష్టం. లాస్ట్ ఇయర్ కూడా దొరికాయండి నాకు, కానీ ఈ ఇయర్ దొరకలేదు మీకు చూపిద్దామంటే. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేగిన తర్వాత ఈ పుట్టగొడుగుల ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలండి. ఇవి సిమ్లో పెట్టి మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇది బాగా నీరు ఎక్కువ వచ్చేస్తుందండి. ఇది టమాటా వేసి కూడా వండొచ్చండి, వాటర్ వేసి, కానీ నేను అలా వండలేదండి, ఈసారి ఇగురులా వండుకున్నాను. ఇవి 3 ప్యాకెట్లు పుట్టగొడుగులండి. అయినా సరే కూర అయితే అసలు చాలా తక్కువే అయ్యింది. ఇది కొద్దిసేపు మగ్గిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసుకొని కొద్దిసేపు మగ్గించుకోవాలండి. మా ఇంట్లో అందరికీ ఈ కూర అంటే చాలా ఇష్టం అండి. అంటే నాటు పుట్టగొడుగుల కూర అంత కాదు కానీ అయినా సరే అందరూ ఇష్టంగానే తింటామండి. ఇది కొద్దిసేపు ఉడికిన తర్వాత దీనిలో కొత్తిమీర, కరివేపాకు అయితే వేసుకున్నానండి. నేను అన్నిటిలోనూ కరివేపాకు వేస్తానండి. మా ఇంట్లో అందరూ కరివేపాకు ఇష్టంగానే తింటారు. కరివేపాకు పడేయమండి, అందరం తింటాము బాగానే. ఆ కరివేపాకు స్మెల్ అంటే నాకు చాలా ఇష్టం అండి, అందుకే అన్నిటిలో వేస్తూ ఉంటాను. తర్వాత దానిలో మసాలా పొడి అయితే వేసుకున్నానండి. ఇది ఇంట్లో నేను తయారు చేసుకున్న మసాలా పొడి. అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ఒక లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.